Hi friends, welcome back to Sri Vantagadi. ఈరోజు వీడియోలో పండుమిర్చి టొమాటో పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ పచ్చడి మనకి 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పండుమిర్చి సీజన్ కదండి, పచ్చడి పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ పచ్చడి మనకి రైస్తోనే కాకుండా టిఫిన్స్ అవి చేసుకుంటూ ఉంటాం కదా, దోశ ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి చేసి పెట్టుకుంటే 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఈ పచ్చడి చేయడం కోసం నేను ఇక్కడ ఒక పావు కిలో వరకు పండుమిర్చిని తీసుకున్నానండి. అలాగే హాఫ్ కేజీ వరకు టమాటాలను తీసుకున్నాను. వీటిని చక్కగా వాటర్లో వేసి వాష్ చేసుకున్న తర్వాత క్లాత్ తోటి శుభ్రంగా తుడిచేసుకుని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. టమాటోలు మరీ పండివి కాకుండా ఇలాగ దోరగా ఉన్నవి తీసుకుంటే బాగుంటాయి అన్నమాట. కొంచెం పచ్చి పచ్చిగా ఉండాలన్నమాట. ఇలా అయితే పచ్చడి కొంచెం టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఉన్న టమాటోలను తీసుకోండి. ఇలాగ నీట్గా వాష్ చేసేసుకుని చక్కగా తుడిచేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుందాము. ఫస్ట్ పండుమిరపకాయలు తీసుకొని వీటిని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా అయితే మనకి మనం ఆయిల్లో వేసినప్పుడు తొందరగా మగ్గుతాయి అన్నమాట. చూసారు కదా, ఇలాగా కట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, అలాగే టమాటాలను కూడా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకోవాలండి. అది వేడైన తర్వాత దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు, 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకుని డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. ఇవి మాడకుండా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. తర్వాత వీటిని మెత్తగా గ్రైండింగ్ చేసుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత పండుమిర్చిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎక్కువసేపు ఫ్రై అవ్వక్కర్లేదండి, కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మామూలుగా అయితే చాలామంది పచ్చివే గ్రైండ్ చేస్తారు. ఇలాగ కాసేపు వేయించుకుంటే కనుక మనకి టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. చూసారు కదా, వీటిని ఇలాగ పక్కకి తీసేసుకోవాలి. తర్వాత టమాటాలను వేసుకుని మగ్గించుకోవాలి. టమాటో వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని చక్కగా మూత పెట్టేసుకుంటే టమాటోలోంచి వాటర్ అనేది బయటకు వచ్చి టమాటో ముక్క అనేది బాగా మెత్తగా అవుతుందండి. దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుని చక్కగా మగ్గించుకోవాలి. కాసేపు మగ్గిన తర్వాత ఓకే ఫ్రెండ్స్, నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న ఒక 30 గ్రామ్స్ వరకు చింతపండుని వేసుకొని టమాటాలతో పాటు మగ్గించుకోవాలి. ఇది నిల్వ పచ్చడి కాబట్టి ఇలా మగ్గించుకుంటే కనుక బాగుంటుందండి. పచ్చడి అనేది పాడవకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా, చింతపండు వేసిన తర్వాత ఒకసారి మొత్తం ఇలాగా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత స్టవ్ని మూత పెట్టేసుకుని బాగా వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు మగ్గించుకోవాలన్నమాట.
చూసారు కదా, ఇలాగ మొత్తం పేస్ట్ లాగా గుజ్జులాగా అయిపోవాలి. వీటిని మొత్తం మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఫస్ట్ మెంతులు ఆవాలు వేసుకొని పౌడర్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలాగ డ్రైగా పౌడర్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లోకి ముందుగా పండుమిర్చిని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పండుమిర్చిని మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండింగ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత ఇలా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పడితే బాగోదు. చూసారు కదా, ఇలా పట్టుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి సపరేట్గా పక్కకు తీసేసుకుందాము. ఒక తడి లేని గిన్నెలోకి తీసుకోండి. గిన్నె కూడా డ్రైగా ఉండాలన్నమాట. ఓకే అండి, ఇప్పుడు ఇలా తీసుకున్నాం కదా. తర్వాత మిక్సీ జార్లోకి టమాటా ముక్కలను వేసుకొని అందులోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ రాళ్ళ ఉప్పు వేసానండి. పచ్చడి నిల్వ పచ్చడి కాబట్టి రాళ్ళ ఉప్పు అయితేనే బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఈ టమాటా గుజ్జు అలాగే పండుమిరపకాయ పేస్ట్ రెండింటిని బాగా ఇలాగ మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మెంతులు ఆవాల పొడిని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి కదా. 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకొని ఒకసారి ఉప్పు చూసుకోండి. ఉప్పు సరిపోకపోతే కనుక కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మనకి పచ్చడి అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు చక్కగా తాలింపు చేసుకోవాలి. పచ్చడి కాబట్టి ఆయిల్ మనకి కొంచెం ఎక్కువే పడుతుందండి. స్టవ్ పైన పాన్ పెట్టుకుని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, తర్వాత దంచుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు మీ ఇష్టం అండి, ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే 2 నుంచి 3 వరకు ఎండుమిర్చిని ఇలాగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక గుప్పెడంత కరివేపాకును కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఈ మొత్తం ఆయిల్లో చక్కగా చిటపటలాడాలన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి మనం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చడిని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, టేస్టీ టేస్టీగా పండుమిరపకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలోకి తీసుకుని స్టోర్ చేసుకుంటే కనుక మీకు 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.